మేము ప్రచార రథం పర్మిషన్ పెడతామమ్మా. ఓ పని చేయండి, ప్రచార రథం ఆవిడకి ఇచ్చేయండి, ఓ లక్ష రూపాయలు ఆవిడకి ఇచ్చేయండి. మీకు ఎలా కావాలంటే అలా డెకరేట్ చేసి మాకు ఇచ్చేయండి, వాడుకుంటాం మేము. ఏంటి టార్చర్ మాకు? ఏంటి టార్చర్ మాకు? టార్చర్ ఇది. మేము మీకు ప్రచార రథం ఇచ్చేస్తాము.
అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. Andhra రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు జరుగుతున్నాయి. ఎలక్షన్లో డ్యూటీలో పాల్గొన్న ప్రభుత్వ ఉద్యోగులు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఉద్యోగంలో పాల్గొలేని పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ఇది ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ నామినేషన్ పరం అయిపోయింది. నామినేషన్లు కొన్ని తిరస్కరించబడ్డాయి, కొన్ని ఆమోదించబడ్డాయి. మెజార్టీ అది ఇది ఏంటంటే రిజిస్టర్ అయిన పార్టీలు నామినేషన్లు చాలా వరకు ఆమోదించబడిపోయినాయి, ఏది కూడా తిరస్కరణ జరగలేదు. కానీ ఎలక్షన్లో ఓటింగ్ సమయంలో కొంతమంది అధికారులు ఆర్ఓలను కానీ, అంటే రిటర్నింగ్ ఆఫీసర్స్ని కానీ, అదే అదేవిధంగా పోలింగ్ ఆఫీసర్స్ని పీఓస్ని కానీ, అందులో పనిచేసే కింద పనిచేసే వాళ్ళు, ఇంకా ఓటు వేసే అసిస్టెంట్లు వాళ్ళు ఉంటారు, ఇంకా ఓటు వేయించడానికి స్లిప్లు ఇచ్చే వాళ్ళు, వీళ్ళందరినీ కూడా కొంతమందిని ఉద్యోగులు ఎవరెవరు పడ్డాయి, ఎవరు ఎక్కడ పడ్డారు, ఇవన్నీ తెలుసుకుని వాళ్ళ బెదిరించడం మొదలుపెట్టింది రాజకీయ పార్టీ. ఇదిగో నెక్స్ట్ మళ్ళీ మేమే అధికారంలోకి వస్తున్నాం, గతంలో మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ మేమే వస్తాం, మీరు మాకు అనుకూలంగా కానీ ప్రవర్తించకుండా మాకు విరుద్ధంగా పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి మా పార్టీ వాళ్ళకి కానీ మా ఏజెంట్లకు కానీ ఇబ్బంది కలగజేస్తే మీకు తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని బెదిరింపులు. చాలామంది ఎలక్షన్ డ్యూటీ ఎందుకురా బాబు వేయించుకున్నామనే పరిస్థితులకు ఇప్పుడు ప్రభుత్వ అధికారులు వెళ్ళిపోతున్నారు. మొన్న కూడా రిటర్నింగ్ అధికారులు కూడా చాలామంది భయపడ్డారు, నామినేషన్లు తిరస్కరించాలా, ఇందులో తప్పులు కొంతమంది తీసుకోవడాకే భయపడ్డారు. ఎందుకంటే రేపు పొద్దుట ఏ పార్టీ అయితే అధికారంలో ఆ పార్టీ అధికారంలోకి వస్తే ఇబ్బందులు గురి కావాల్సి ఉంటుంది. లేదు చంద్రబాబు నాయుడు గారు వచ్చారనుకో, చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయలేదనుకోండి ఈ ఆఫీసర్లు, ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ మామూలుగా సరే ఏదో పొరపాటు అయిపోయింది ఇలా జరిగింది అనుకుంటే ఆయన వదిలేయచ్చు. కానీ ఇప్పుడున్న అధికార పార్టీ అయితే వదలరు, క్షమించరు, ఇబ్బందులు పెడతారు, తప్పు అయిందన్నా సరే ముప్పు దెబ్బలు పెడతారు అని ఒక భయాందోళనలో ప్రభుత్వ అధికారులు ఉన్నారన్నమాట. అంటే ఒకసారి మీరు గమనించండి, చూడండి, మనం ఒకసారి అతనైతే పర్లేదురా, చిన్న చిన్న తప్పులను వదిలేస్తాడు, ఇతనైతే చాలా మూర్ఖుడురా బాబు, ఇబ్బంది ఎందుకు వచ్చింది మనకి, ఆడు జోలు తేకుండా అంటే సహజంగా మన గ్రామాల్లో కూడా చూస్తుంటాం అటువంటి వ్యక్తుల్ని. ఒక్కొక్కరిని ఫ్రీగా తిట్టేస్తుంటాం, ఒకరిని తిట్టాలంటే భయపడుతుంటాం. అలాగే ఉంది ప్రభుత్వ అధికారుల పరిస్థితి కూడా. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సిస్టమేటికల్గా పనిచేయడం ప్రభుత్వ అధికారుల యొక్క విధి. అటువంటి స్వేచ్ఛ స్వేచ్ఛ వాతావరణాన్ని ఎలక్షన్ కమిషనర్ కల్పించి మంచి వాతావరణంలో ఎలక్షన్ జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.